Eluru rural మండలం ఆశ్రమ ఆసుపత్రి సమీపంలో ఉన్న ఆటోనగర్ ఏసెట్ ప్రాంతంలో ప్రశాంత్ నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ హోల్సేల్ అండ్ రీటైల్ దుకాణాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వ్యాపార సముదాయాన్ని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అధినేత ప్రశాంత్ ఆయన్ని ఘనంగా సత్కరించారు. ప్రశాంత్ ప్రారంభించిన వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ముఖ్యంగా ఈ దుకాణంలో ఉల్లిపాయలు, అల్లం, చింతపండు, వెల్లుల్లిపాయలు హోల్సేల్ మరియు రీటైల్గా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లుగా ప్రొప్రైటర్ ప్రశాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Yadav corporation director Penuboina Mahesh Yadav, Telugu Desam party అధ్యక్షులు మిల్లుబాబు, మోత్కూరు నాని, పోతునూరు సాకరా బ్యాంక్ అధ్యక్షులు బొడ్డేటి మోహన్, గోరింగ ఏసేబు, అత్తులూరి శ్రీనివాసరావు, మేడూరి వెంకటేశ్వరరావు, నెరుసు గంగరాజు, బొల్లే రాము, బొంతు శేఖర్, కళ్ళెం ప్రసాద్, పోతునూరు తెదేపా నాయకులు నున్నా లక్ష్మణరావు, సంపెంగ వేణుగోపాల తిలక్ తదితరులు పాల్గొన్నారు.
యామి పీఠస్థాపదేవతాభ్యో నమః. ఆవాహయామి. పీఠదేవతాభ్యో నమః. సువర్ణరత్నగచదేహమ సింహాసనం సమర్పయామి. పీఠస్థాపదేవతాభ్యో నమః. పీఠస్థాపదేవతాభ్యో నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పీఠస్థాపదేవతా చక్షసే లోకస్య పౌరుషః యశుభాజితే హనః ఉషతిర్వ మాతరః.
అమ్మలాగా కాచే మనసు, గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపి.
నిన్ను తలుచుకున్న వారు.
కింద వెనక్కి పెట్టాను. వెనక్కున్నాను.
మిడిల్ సార్ సారీకి ఉంది.
కదిపేస్తున్నావు నేను. వద్దు, దగ్గర ఉన్నాయి, వద్దు పెట్టక. ఇంకా దగ్గరగా ఉన్నాయి, బాగా దగ్గర ఉన్నారు కదా మనుషులు. సార్ కూర్చున్నప్పుడు వస్తారు పెద్ద కానీ అందరం తప్పుకోమని పెడదాం, అందరం తప్పుకోమని పెడదాం, కంగారు పడకు.
ఒకసారి కూర్చుంటే చాలు మనకి. సార్ ఒక్కసారి కూర్చోండి. వెనక్కి వచ్చాను, మళ్ళీ వెనక్కి వచ్చాను చెప్తా.
అన్నా అన్నా నాని అన్నా.
ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమన మన కోసం చింతమనేని. వచ్చే అండగా ఇక జయం జయం. కథన రంగంలో దూకి పల్లెలోన పసుపు సంబరం.
మా దాంట్లో అడిగే
Okay, ready, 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 smile.
Eluru పట్టణ వాస్తవులకి శుభవార్త. ఈ రోజున అనగా 10వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం మా సోదరుడు ప్రశాంత్ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అని ఇక్కడ నూతనంగా ఏర్పాటు చేయటమైన వ్యాపారం. ఈ వ్యాపారంలో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, తర్వాత మండల పార్టీ అధ్యక్షుడు దెందులూరు మండల పార్టీ అధ్యక్షుడు మిల్లిబాబు గారు, బోత్కూరు నాని గారు, తర్వాత బడేటి మోహన్ గారు, మిగతా మండల నాయకులందరూ కూడా పాల్గొని, రమేష్ గారు కూడా పాల్గొని వీళ్ళందరూ కార్యక్రమంలో ఓపెన్ చేయడం జరిగింది. పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోవాలని కోరుతున్నాం. హోల్సేల్గా బంగాళదుంపలు, ఉల్లిపాయలు, చింతపండు, ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా ఇక్కడ సరసమైన ధరలకు లభించును. హోల్సేల్ మళ్ళీ రిటైల్గా కూడా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆశ్రమం హాస్పిటల్ దగ్గరికి వచ్చి మీరు 5 కేజీలు కాంచి కానీ 2 కేజీలు కాంచి కానీ కొనుక్కుంటే మీకు సరసమైన ధరలకు మంచి నాణ్యమైన క్వాలిటీ ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.